హలో నమస్తే అండి, నేను వెంకట్రావుని. ఇప్పుడు నేను చిన్న ఒక కార్యక్రమం చేస్తున్నాను, దాన్ని మీ అందరికీ చూపిద్దామని నేను రికార్డ్ చేస్తున్నాను. ఇదేంటంటే జెడ్ జెడ్ ప్లాంట్ తాలూకా కొమ్మ. ఈ కొమ్మని నేను రెండు కొమ్మలు కట్ చేసి ఉంచాను. ఇవ్వండి కొమ్మలు. ఈ మూ ఈ కొమ్మల నుంచి నేను ఏంటంటే ఒక్కొక్క లీఫ్ సపరేట్ చేసి, ఇట్లా ఒక్కొక్క లీఫ్ సపరేట్ చేసి ఈ శాండ్లో, ఇది శాండ్ ఒక టబ్లోని శాండ్ ఫిలప్ చేసాను, ఓన్లీ రివర్ శాండ్, దాన్ని ఫిలప్ చేసి ఉంచాను. చే దీన్ని ఈ లీవ్స్ని ప్రాపగేషన్ గురించి అని చేస్తున్నాను. నేను ఎట్లా చూపిస్తాను చేస్తానో ఒక్కొక్కటి చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ నేనేం చేస్తానంటే ఈ కొమ్మ నుంచి లీవ్స్ ఒక్కొక్కటి కట్ చేస్తా. ఒకటి చూడండి, ఇట్లా ఇలా కట్ చేసి శాండ్లో పె ఎలా పెడతానో కూడా చూపిస్తాను. ఇదిగోండి ఒక్కొక్కటి ఎట్లా కట్ చేస్తున్నాను. రెండు, మూడు, ఈ పొడవుగా ఇట్లా స్టెమ్ కూడా వస్తే దానికి ఏంటంటే ట్రిమ్మింగ్ మళ్ళీ చేసుకోవాలి సిజర్స్తో. ఇట్లా ఇది కూడా వచ్చింది. నైఫ్తో కట్ చేసినప్పుడు అంత డీటెయిల్డ్గా రాదు కాబట్టి మనం ఏంటంటే సిజర్స్తో మళ్ళీ నీట్గా డ్రెస్సింగ్ చేసుకోవాలి మనకు కావాల్సిన పద్ధతిలో. ఇది ఏదైతే ఇక్కడ ఈ మూటికలాడిది ఉన్నదో నోడుకి స్టార్టింగ్, ఇది మనం శాండ్లో పెట్టిన తర్వాత వన్ మంత్ టూ మంత్స్ కల్లా అదో చిన్న బల్బులా ఫార్మ్ అయ్యి మనకి కొత్త రూట్, కొత్త ఆకు పక్క నుంచి కొమ్మలు అడిది చిన్న ఆకుతో పాటు కొమ్మ కూడా ఇలా వస్తే మళ్ళీ డెవలప్ అవుతుంది. అది నేను తర్వాత చూపిస్తాను. బట్ ఇప్పుడు నేను ఎలాగ దీనికి శాండ్లో పెడుతున్నానో చూపిస్తాను. ఈ ముందు డ్రెస్సింగ్ చేసుకుంటున్నాను ఆకులు. ఇది ఒక చిన్న కొమ్మ, దీని నుంచి కూడా చిన్న కొమ్మ అయినా బాగా ముదిరింది. సో దీన్ని కూడా మనము దీంట్లో ప్రాపగేషన్కి యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇంత స్టెమ్ మిగిలిపోయింది కదా, దీన్ని డ్రెస్సింగ్ చేసి ఇట్లా చేసుకుంటాం. ఈ మాత్రం చాలు, ఇలా ఉంటే చాలు.
ఏదైతే ఈ ఈ కొమ్మలాంటిది ఉంటుందో ఆ కొమ్మది ఎక్కడైతే అంటుకుంటుందో ఈ కొమ్మకి ఈ ఆకు, ఆ పోర్షన్ ఒకటి మనము సాయిల్లో అదే ఇసుకలో ముంచితే చాలు. చూడండి, ఇది ఏమాత్రం చాలు, రూట్ డెవలప్ అయిపోతుంది, దుంపలా తయారవుతుంది. దుంప తర్వాత మనకి రూటు అదే కొమ్మ వస్తుంది బయట నుంచి, పక్క నుంచి. ఇదిగోండి, ఇవన్నీ చేశాను కదా. ఇవన్నీ చేసిన తర్వాత ఈ పక్కన పెట్టుకొని ఏం చేస్తానంటే ఒక ఇన్స్ట్రుమెంట్ ఇలా తీసుకొని మనం స్మూత్గా పెట్టినాక ఇలాంటి ఒక ఇన్స్ట్రుమెంట్తోని మనము కొద్దిగా లోపలికి ఇలా ఆల్టర్నేట్గా వచ్చేటట్టు కాస్త దూరంగా ఉండాలి, ఎందుకంటే దానికి మళ్ళీ స్పేస్ ఉండాలి డెవలప్ అవడానికి. బహుశా మీకు బాగా క్లియర్గా కనపడి ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇవి ఏవైతే మనం ఆకులు కట్ చేసామో, ఈ ఆకులు ఏవైతే మనం కట్ చేసామో వీటిని ఒక్కొక్కటి ఇందులో ఇట్లాగా చూడండి, ఈ మాత్రమైన ఈ పోర్షన్ వరకు ములగాలి, ఇసుక లోపలికి వెళ్ళాలి. చూడండి, ఇది మీకు చూపిస్తా. మీకు లాస్ట్లో మళ్ళీ నేను క్లోజప్లో చూపిస్తాను. ఇదంతా వేసిన తర్వాత వాటర్ వేసేస్తే దానికి స్టెబిలిటీ వచ్చేస్తుంది. వాటర్ శాండ్ శాండ్ అంతా ఆ పక్కకి వెళ్ళి స్టెబిలిటీ వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నాను. కొంత లీఫ్ పోర్షన్ కూడా లోపలికి వెళ్ళిపోవాలి, మీకు చూపించాను కదా. మళ్ళీ ఇప్పుడు మీకు యాంగిల్ మార్చి చూపిస్తాను అందరికీ. చాలే మాత్రం. ఇది అయిపోయిన తర్వాత ఇది చూడండి ఇవి ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి ఈ పొజిషను ఇట్లా. ఇప్పుడు దీనికి నేను ఏం చేస్తానంటే కొద్దిగా వాటరింగ్ చేస్తా. వాటరింగ్ చేసేస్తే మొత్తం అదంతా ఒక స్టేబుల్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక ఇన్స్ట్రుమెంట్తోని కన్నం పెట్టి ఇన్సర్ట్ చేసాం కదండి ఆ లీవ్స్, దానివల్ల ఏంటంటే లూజ్గా ఉంటాయి. ఇప్పుడు అది లూజ్ లూజ్గా ఉన్నాయి కదా, అవి ఫిక్స్డ్గా ఈ గాలి చొరబడకుండా చేయాలి అంటే ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొద్దిగా వాటరింగ్ చేసేస్తే మీరు ఇది చూడండి ఎలా ఊగుతున్నాయి ఒక్కొక్కటి. ఇప్పుడు మనం వాటరింగ్ చేసేస్తే శాండ్ అంతా కంపాక్ట్ అయ్యి ఆ ఆకు చుట్టూను ఆ గ్యాప్స్లోని ఆ సాయిల్ చేరి కదలనీయకుండా చేస్తుంది. చేసిన తర్వాత ఏమవుతుందంటే ఇది అలాగ ఎప్పటికప్పుడు వాటరింగ్ చేసుకుంటూ ఉంటే టూ మంత్స్కి మంచి అంటే ఒక బల్బు ఫార్మ్ అయిపోతుంది. అంటే బంగాళదుంపలాగా లోపల మనకు కనపడదు కానీ లేత బంగాళదుంప ఎలా ఉంటుందో అట్లాగా బల్బు ఫార్మ్ అయ్యి ఆ పక్కన నుంచి ఒక ఒక లీఫ్ ఒక కొమ్మ చిన్న ముందు ఒక కొమ్మలాడిది బయటకు వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మనం టూ మంత్స్ తర్వాత కొద్దిగా కొమ్మ మీదకి వచ్చిన తర్వాత పర్వాలేదు అనుకుంటే మనం తీసేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి చూడండి, నేను ఇలాగ లీఫ్ ద్వారా డెవలప్ చేసినవే ఇది కానీ ఇది కానీ లాస్ట్ ఇయర్ ఎప్పుడో చేశాను. ఇవి ఇలాగ ఇంట్లో పెట్టుకుందాన్ని టేబుల్ మీద పెట్టుకోవడానికని ఇందులో వేశాను. సో ఇది ఏంటంటే కంటెంట్ చిన్నది కాబట్టి గ్రోత్ కొద్దిగా తగ్గింది.
ఇది కూడా అలా నేను ఒక లీఫ్ నుంచి డెవలప్ చేసిందే ఇది కూడా. అది ఇది మీకు టూ మంత్స్కి మనకి మంచి కొత్తగా డెవలప్ అవుతాయి. అవి మనం ఎవరికైనా ఫ్రెండ్స్కి గట్ట ఇచ్చుకోవడానికి బాగుంటాయి. This is about propagation of Z Z plants through leaves. Okay, thank you.